ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలందరికీ బీసీ సమాజ్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గడిచిన సంవత్సరంలో బీసీలు జరిగిన అన్యాయాలపై వివిధ రూపంలో రాజకీయంగా, ఆర్థికంగా ఎక్కడెక్కడ ఇబ్బందులు గురైనవో అవన్నీ కొత్త సంవత్సరంలో ఇంకా మున్ముందుకు వెళ్ళాలని బీసీ సమాజ్ భావిస్తుంది. గత నెలలో జరిగిన అసెంబ్లీ ఫలితాలలో మనం అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గమనించడం జరిగింది. ఎక్కడెక్కడ బీసీలు అన్యాయానికి గురైనరు, ఎక్కడ ఓటమికి గురైనరు, బీసీ సమాజ్ పాత్ర ఏంది అనేది సమాజానికి తెలియజేసినాం. భవిష్యత్తులో జరగబో పార్లమెంట్ ఎన్నికల్లో అటువంటివి రిపీట్ కాకుండా బీసీ సమాజ్ మొదటి నుంచే గట్టిగా ప్రయత్నం చేస్తుంది. మాకు Mahabubnagar పార్లమెంటు పరిధిలో ఉన్న ఏ నియోజకవర్గం ఉన్న కమిటీల ద్వారా మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఉన్న కమిటీలు మేము అన్ని మూకుమ్మడిగా సమావేశాలు నిర్వహించుకొని ఒక రకమైన నిర్ణయానికి వచ్చి మేము ఈసారి గతంలో ఏదైతే బీసీలకు జరిగిన అన్యాయాలపై రాజకీయంగా వాళ్ళు ఎదగలేకపోవడానికి కారణాలు అవన్నీ విశ్లేషించుకోవడం జరిగింది. భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికల్లో మా పాత్ర ఏ విధంగా ఉంటుంది, మేము ఏ విధంగా ముందుకెళ్తాం, కొత్త సంవత్సరంలో బీసీ సమాజ్ పాత్ర ఏంటి, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ నాయకులు ఏ విధంగా మనం ఎదగాలి, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ ఏ విధంగా ముందుకెళ్ళాలని ఒక స్పష్టమైన ప్రణాళికతో బీసీ సమాజ్ ముందుకెళ్తుంది. వచ్చే నెలలో త్వరలో జరగబో పార్లమెంట్ ఎన్నికల్లో Mahabubnagar పార్లమెంటరీ పరిధిలో గతంలో ఇద్దరు బీసీ అభ్యర్థులు మాత్రమే పార్లమెంట్లోకి అడుగుపెట్టడం జరిగింది. ఈసారి బీసీ అభ్యర్థి ప్రధాన రాజకీయ పార్టీలు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించాలని బీసీ సమాజ్ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. Mahabubnagar పార్లమెంటు పరిధిలో అరవై శాతం ఉన్న బీసీ జనాభాలో ఖచ్చితంగా ఈసారి బీసీ అభ్యర్థికే ప్రధాన పార్టీలు ఇవ్వాలనేది బీసీ సమాజ్ డిమాండ్. లేని పక్షంలో ఖచ్చితంగా బీసీ సమాజ్ ఒక ఒక స్టాండ్ తీసుకొని ముందుకు వెళ్ళాలని భావిస్తుంది. పార్టీల పరంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో దరిదాపులో కూడా ఒక బీసీ ఎంపీ అభ్యర్థిగా కనబడటం లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి, స్థాపించబడినప్పటి నుంచి ఈ రోజు వరకు Mahabubnagar ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా ఒకటంటే ఒకటి అవకాశం ఇంతవరకు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలంగాణ రాకముందు పది సంవత్సరాల క్రితం, తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాల ముందు కానీ ఇంతవరకు వాళ్ళు మధ్యలో ఒక ఇద్దరు అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. వాళ్ళు గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. Mahabubnagar పార్లమెంట్లో బీసీలకు ఖచ్చితంగా గెలుపు అవకాశం ఉంది అనడానికి వాళ్ళిద్దరు అభ్యర్థులు పార్లమెంట్లో అడుగుపెట్టడం ఒక నిదర్శనం.
అదేవిధంగా బీసీలను ముఖ్యమంత్రి చేస్తాం, బీసీ అత్యధిక సీట్లు ఇచ్చి ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకటించిన భారతీయ జనతా పార్టీ Mahabubnagar పార్లమెంటు పరిధిలో కూడా బీసీలకు అవకాశం ఇవ్వాలని బీసీ సమాజ్ ప్రధానంగా కోరుకుంటుంది. ఇక్కడ Mahabubnagar పార్లమెంట్లో అభ్యర్థులుగా వలస నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయాలని చాలామంది అభ్యర్థులు భావిస్తున్నారు. బీసీ సమాజ్ వాటిని తీవ్రంగా ఖండిస్తుంది. ఉదాహరణకు చూసుకుంటే దేవరకద్ర నియోజకవర్గంలో బీసీలకే సీటు అంటూ ప్రధాన పార్టీలు చెప్పినా భారతీయ జనతా పార్టీ మాత్రం బీసీలకే ఇస్తున్నామంటూ చివరి రోజు వరకు మభ్యపెట్టి రాత్రికి రాత్రి వేరే పార్టీ నుంచి వచ్చిన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అసెంబ్లీ టికెట్ ఖరారు చేయడం జరిగింది. దీని వెనుక క్రియాశీలకంగా జిల్లాలోని మాజీ ఎంపీ జితేంద్ర రెడ్డి గారు కీలక పాత్ర పోషించ పోషించడం జరిగింది. అటువంటి వ్యక్తులు Mahabubnagar పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా మేము ఉంటాం, మేము రేసులో ఉన్నామనంటే బీసీ సమాజం ఖచ్చితంగా ఒప్పుకునే పరిస్థితిలో అయితే లేదు. బీసీలకు అన్యాయం చేసి బీసీలు అత్యధికంగా దేవరకద్ర నియోజకవర్గంలో సీటు ఇస్తామంటూ చెప్పి మోసం చేసిన రెడ్డిలకు Mahabubnagar పార్లమెంట్లో స్థానం లేదని బీసీ సమాజ్ భావిస్తుంది. అదేవిధంగా గద్వాలలో రెండు బీసీ కులాల మధ్య చిచ్చు పెట్టినట్లే పెట్టి రాత్రికి రాత్రి కొత్త అభ్యర్థిని అక్కడ దించి ఇద్దరి మట్ల కొట్లాడి రెండు బీసీ కులాల మధ్య చీలిపోయే విధంగా డ్రామాలు ప్లే చేసి రాత్రికి రాత్రి అగ్రవర్ణ పార్టీ అభ్యర్థి గెలుపునకు మళ్ళీ అక్కడ కృషి చేయడం జరిగింది. ఇటువంటి వాళ్ళు Mahabubnagar పార్లమెంట్ పరిధిలో మేము ఎంపీ అభ్యర్థులుగా ఉంటాం, బరిలో ఉంటామంటే బీసీ సమాజం ఒప్పుకునే పరిస్థితిలో లేదు. అటువంటి పరిస్థితి ఏమైనా జరిగినా మేము ఎలా ముందుకెళ్ళాలి అనేది ఒక ప్రణాళికతో మేము ఉన్నాం. అదేవిధంగా లోకల్గా భారతీయ జనతా పార్టీలో చాలా ఏళ్ళుగా నిస్వార్థంగా రాజకీయంగా ముందుకెళ్తూ అభివృద్ధిలో భాగస్వామి అవుతూ పార్టీ చేపట్టే ప్రతి కార్యక్రమంలో ముందుండే రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ గారిని ఈసారి ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకొరకంటే భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను మేము ఎక్కువ ఎక్కువ స్థానాల్లో వాళ్ళు సీట్లు ఇచ్చి గెలిస్తే బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించిన భారతీయ జనతా పార్టీ Mahabubnagar పార్లమెంట్లో ఆ బీసీ అభ్యర్థిగా శాంతకుమార్కి అవకాశం ఇస్తే మా బీసీ సమాజ్ Mahabubnagar పార్లమెంటు పరిధిలో ఉన్న మా కమిటీల ద్వారా అందరూ మూకుమ్మడిగా అతనికి మద్దతు తెలుపుతాం. బీసీ సమాజ్ ప్రధాన ఉద్దేశం పార్టీలకు అతీతంగా బీసీ అభ్యర్థులను గెలిపించుకోవడమే ప్రధాన ధ్యేయంగా మేము పనిచేశాం. రేపు జరగబోవు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు ఏవి అయినా బీసీ అభ్యర్థికి అవకాశం కల్పిస్తే పార్టీలకు అతీతంగా ఆ బీసీ అభ్యర్థి గెలుపునకు బీసీ సమాజ్ వెన్నంటే ఉంటుంది.